హాయ్ అండి, మీ అందరికీ ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. బావ అయితే ఉదయం లేవగానే పనికి వెళ్ళాడు. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట మూడు మూడు అవుతుంది. వర్షం పడేలాగా ఉంది, మబ్బులు వేసింది, వాతావరణం అయితే చాలా చల్లగా ఉంటుంది. బావ అయితే పని నుంచి వచ్చేలేక ఒక రెండు మూడు గంటలు పట్టిద్ది. వచ్చేలేక వేడివేడిగా ఇంకా ఆనియన్ పకోడీ అయితే చేయబోతున్నాను. ఇంకా మొత్తం ఎక్కడ సెటప్ వేసానో చూపించమంటారా? ఇక్కడ అదిగోండి గ్యాస్ స్టవ్ మొత్తం పెట్టేసాను. త్వర త్వరగా అయితే వేడివేడిగా ఆనియన్ పకోడీ అయితే చేయాలి. ఇంకా ఆనియన్స్ కోసేసుకోవాలి. సుహాస్ ఏమో అక్కడ మంచం మీద అన్నాడు. సుహాస్ నేను నిద్రపోతా ఉంది. ఇంకా వాతావరణం చల్లగా ఉండలేక బట్టలు కూడా సరిగ్గా ఆరలేదు. త్వర త్వర ఆనియన్ పకోడీ అయితే చేసేద్దాం. మరి ప్రాసెస్ మొత్తం
అటు ఇటు తిరిగే పని లేకుండా వాటరు వేడి వేడిగా వేసుకోవడానికి హాట్ బాక్స్, ఈ శనగపిండి, వాము, సోడా ఉప్పు, కారం, సాల్టు, ఆయిల్ ప్యాకెట్, ఉల్లిపాయ. గ్యాస్ పెట్టేసుకున్నాను కట్టెల పొయ్యి మీద ఎందుకులే అని చెప్పేసి. ట్రైఫోడ్ తగిలిచ్చేసి త్వర త్వరగా అయితే పకోడీ చేస్తా ఉంటాను. చూద్దాం మరి.
వర్షం పడేలాగా ఉంది. ఇది చేసిన దాకా వర్షం పడకుండా ఉంటే బాగుండు.
అత్త అత్త అంటా ఉన్నాడు సుహాస్. సుహాస్ వచ్చేసి ఇటు చిన్న దూడపిల్ల అరుస్తుంది మా సుహాస్. అలా నీలాగే ఉంది కదా దూడపిల్ల. ఇటు గుండయ్య, ఓ గుండయ్య, నాకెళ్ళ నాకెళ్ళ మమ్మీ నేను తర తర పకోడీ సేమ్ మమ్మీ తింటాను.
వాటి కాడ దిగాలని సాప్ పరిచాను కదా, అక్కడికి వెళ్ళాలని. దా దా నువ్వు చేస్తావు పకోడీ? చేస్తావు గుండయ్య? త్వర త్వరగా అయితే నేను మా సుహాస్ వాళ్ళ డాడీ కోసం పకోడీ చేస్తాను. దిగుతున్నాడు
డాడీ ఎటు కదలగాకు, అక్కడే కూర్చో. అదిగో అదిగో అక్కడ వీడియో తీస్తున్నా. హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి. ఓకే అండి, మొత్తం అయితే రెడీ చేసుకున్నాం కదా. ఫస్ట్ అయితే ఆనియన్స్ అనేది కట్ చేసేసుకున్నాం. ఇక్కడ కూర్చో.
సరేనండి, ఒక గిన్నె అయితే తీసేసుకున్నాను, స్టీల్ గిన్నె. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం కట్ చేసుకున్నాం కదా, గిన్నెలోకి వేసేసుకోవాలి. గిన్నెలోకి అయితే ఆనియన్స్ మొత్తం వేసేసుకున్న తర్వాత వాము, సోడా ఉప్పు, కారం వేసేసుకుందాం. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, చాలా పోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. మొత్తం అయితే కలిపే విధంగా కలిపేసుకుందాం. ఉల్లిపాయకి కారం, కల్లుప్పు, మొత్తం సాల్టు మొత్తం పట్టే విధంగా కలిపేసుకోవాలి. మనకి ఎంత కలుపుకుంటే అంత టేస్టు పకోడీ అనేది, ఎందుకంటే వా ఉల్లిపాయలోనే మనకు వాటర్ ఉండేది కాబట్టి బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా మొత్తం బాగా కలిపేసుకుంటే ఏంటంటే అదిగోండి మొత్తం బాగా అంటే ఉల్లిపాయలో వాటర్ వచ్చేదా కలిపేసుకుంటే మనకి పకోడీలు అనేది తక్కువ వాటర్ పట్టేస్తుంది. శనగపిండి వేసుకుందాం. ఒక పక్క ఆయిల్ కూడా బాగా కాగుతూ ఉంది. మొత్తం అయితే ఈ విధంగా కలిపేసుకున్నాం కదా, కొంచెం వాటర్ పోసేసుకొని మనకి ఆయిల్ కూడా బాగా వేడైంది. మొత్తం కలిపేసుకొని పకోడీ చేసుకోవచ్చు.
ఈ విధంగా కలిపేసుకొని పకోడీ వేసుకుంటే మనకి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ వేడైందో లేదో చూద్దాం. అదిగోండి, మనకి ఆయిల్ అయితే బాగానే వేడైంది. మొత్తం ఒక్కొక్కటిగా వేసేసుకోవచ్చు. మనకైతే పకోడీ అనేది లైట్గా బాగా ఫ్రై అయింది కదా, ఎక్కువసేపు మాడనివ్వకుండా తీసేసుకుందాం. ఇంక ఇట్లా వడేస్తే ఏంటంటే చుక్క ఆయిల్ కూడా రాకుండా ఆయిల్ మొత్తం పీల్చేస్తే హాట్ హాట్ బాక్స్లో వేసేసుకుందాం. మొత్తం అయితే ఇంక ఇదే విధంగా చేసేసుకుందాం. పచ్చిమిర్చి అనేది తక్కువగానే వేసాను, ఎందుకంటే మాకు పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు పిల్లలు తింటూ ఉంటారని. ఓకేనండి, పకోడీలు చేయడం మొత్తం అయితే అయిపోయింది. చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్ట్ ఉన్నాయి. ఇంకా నేను చేసేటానికి వర్షం పడిద్దేమో అనుకున్నాను, చేసి పక్కకు వచ్చానో లేదో ఇంకా చల్లటి గాలి అయితే తోలుతూ ఉంది. నేను చేసే సమయాన గాలి తోలినట్టయితే మంట సరిగ్గా తగలేదు కాదు. అదిగోండి, చల్లటి గాలి తోలుతూ ఉంది, మామూలుగా లేదు. ఇంకెట్నా పకోడీలు చేయటం కూడా అయిపోయింది. ఇంకా గ్యాస్ స్టవ్ అవన్నీ ఉన్నాయి, వేసేసాను.
తీసేయాలి.
అసలు చాలా బాగున్నాయి. హాట్ బాక్స్లు వేసి హాట్ బాక్స్లు వేసేలేక కొంచెం మెత్తబడ్డాయి, లేకపోతే ఫస్ట్ క్రిస్పీ క్రిస్పీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంక అప్పటికప్పుడు చేసుకొని వేడివేడిగా తింటుంటే బాగా వచ్చేలే కారిపోతాయి ఏమో. హాట్ బాక్స్లో పెట్టి సెల్ఫ్లో పెట్టేస్తాను. ఓకేనా, ఇంకా పనులు మొత్తం చేసుకోవాలి. సుహాసిని కూడా లేచింది. టైం అయితే ఐదు వస్తుంది. త్వర త్వరగా అన్నం కూర వండేసుకోవాలి, అంట్లు ఏదో వేసుకొని పిల్లలకి వేడి నీళ్ళు కూడా కాగబెట్టేయాలి. సరేనా, ఇంకా పిల్లల్ని పట్టుకొని నా డైలీ రొటీన్ బ్లాగ్ కూడా నెక్స్ట్ వీడియోలో వచ్చింది, చూసేయండి. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. Next video మంచి వీడియోతో కలుద్దాం. వాతావరణం చల్లగా ఉంటుంది కదా, ఇంకా ఎప్పుడు చూసినా చేసే రెసిపీయే. ఇంకా వాతావరణం చల్లగా ఉందని వేడివేడిగా తినాలనిపించలేకే చేసుకొని తింటున్నాము. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో మంచి వీడియోతో కలుద్దాం.